తెలంగాణ ప్రజలందరికీ నమస్తే అండి. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీడియాతో చిట్ చాట్ చేయడం జరిగింది. ఈ చిట్ చాట్లో రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. అయితే ఈ ఏమేం మాట్లాడారు, కవిత బెయిల్పై ఏం మాట్లాడారు, హైడ్రాపై ఏం మాట్లాడారు అనేది తెలుసుకునే ముందు ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ యొక్క కామెంట్లు తెలియజేయండి. అదేవిధంగా ఈ వీడియోను ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎవరిని వదిలిపెట్టేది లేదు, హైడ్రా తన పని తాను చేసుకుపోతుంది. ఓఆర్ అవకతవకలా ఉన్న గ్రామ పంచాయతీలు హైడ్రా పరిధిలోకి వస్తాయి. ఫామ్ హౌస్లు కట్టుకున్న చాలా మంది సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు డ్రైనేజ్ను ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్లోకి వదులుతున్నారన్నట్టు కూడా రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. ఆ నీళ్లు హైదరాబాద్ హైదరాబాద్ ప్రజలు తాగాల, అందుకే కూల్చివేస్తున్నామంటూ కూడా రేవంత్ రెడ్డి స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే కేటీఆర్ ఫామ్ హౌస్ లీజుకు తీసుకున్నట్లు చెబుతున్నాడు. ఈ లీజు విషయాన్ని అఫిడవిట్లో ఎందుకు పేర్కొనలేదని ప్రశ్నించారు రేవంత్ రెడ్డి. కేటీఆర్ను డిస్క్వాలిఫై చేయాలి, నిబంధనలను అతిక్రమించి ఫామ్ హౌస్లు కడితే ఎలా? హైడ్రా కూల్చివేతల విషయంలో అధికార పార్టీ ప్రతిపక్షం అంటూ ఏమీ లేదని, మొదట కూల్చింది మా కాంగ్రెస్ నేత పల్లం రాజు నిర్మాణాన్ని అంటూ కూడా రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. జన్వాడ ఫామ్ హౌస్ కు గ్రామ పంచాయతీ అనుమతులు కూడా లేవని, ఎఫ్టీఎల్ అక్రమ నిర్మాణాలను హైకోర్టు ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తుందని అంటూ కూడా రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. హైడ్రాకు పోలీస్ స్టేషన్ స్టేటస్ ఇస్తామని రేవంత్ రెడ్డి చిట్ చాట్ లో పేర్కొన్నారు. మా ఫ్యామిలీ మెంబర్స్ అక్రమణాలు అక్రమ నిర్మాణాలు ఉంటే మాకు లిస్ట్ ఇవ్వండి, నిలబడి నేనే కూల్చివేస్తా. త్రిబుల్ వన్ జీవో గత ప్రభుత్వం ఎత్తివేసేందుకు చర్యలు చేపట్టిందని, కానీ త్రిబుల్ వన్ జీవో అలాగే ఉంటుందని, పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటు బ్యాంకు బీజేపీకి ట్రాన్స్ఫర్ చేశారు కాబట్టే ఐదు కవితకు ఐదు నెలల్లో బెయిల్ వచ్చిందన్నట్టు కూడా రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇదే కేసులో నిందితులుగా ఉన్న కేజ్రీవాల్, సిసోడియాకు నెలలు దాటినా బెయిల్ రాలేదని అన్నారు. అందరికీ రుణమాఫీ జరుగుతుంది, కలెక్టర్ల దగ్గర గ్రీవెన్స్ పెట్టాం. హరీష్, కేటీఆర్ రుణమాఫీపై విమర్శలు చేస్తున్నారు. రుణమాఫీ కాని వారి లిస్టు కలెక్టరేట్లో ఇవ్వండి, వాటిని పరిశీలిస్తామన్నారు. ఇప్పటి వరకు పదిహేడు వందల తొంభై తొమ్మిది వందల ముప్పై మూడు కోట్ల రుణమాఫీ జమ చేశాం. రెండు లక్షలకు పైగా ఉన్నవారు పైన ఉన్న అమౌంట్ కట్టేస్తే ఆ రెండు లక్షల రుణమాఫీ కూడా అయిపోతుందని, ఓవైసీ కాలేజీ విషయంలో ఈ విద్యా సంవత్సరం నష్టపోతుంది కాబట్టి వారికి కొంత సమయం ఇచ్చామన్నారు. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఆ కాలేజీల దగ్గరికి పోవడం లేదని, వాళ్ళకి నోటీసులు ఇవ్వడం జరిగిందని, వాటి కూల్చివేతలో కాస్త ఆలోచన చేస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు.